అందరికీ నమస్కారం. ఈ డిసెంబర్ నెలలో మకర రాశి ఫలితాలు ఎట్లా ఉంటాయి అంటే, వీళ్ళకి స్వల్ప ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. వీరి ఇబ్బందులే వీరికి అనేక రకాల కష్టాన్ని కూడా తీసుకుని వస్తుంది. అంటే ఆర్థిక ఇబ్బంది కొంత కావచ్చు, వీరు స్వయంకృతాపరాధం అంటారు. అంటే వీరికి వీరే కొంత నష్టాన్ని కలిగించుకునే అవకాశం ఉంటుంది. అంటే వీరి సొంత ఆలోచనలు, సొంత వ్యవహారాలు ఇటువంటివన్నీ కూడాను వీరికి నష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అంతేకాకుండా సోదర సోదరి మనుల మధ్య కూడాను వీరికి వివాదాలు తలెత్తే ఆస్కారం ఉంటుంది. అంటే ఇక్కడ వీరికి ఏమవుతుందంటే వీరి మాట కఠినంగా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వీరి దగ్గర ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే ప్రతి చిన్న పని కూడాను భూతద్దంలో పెట్టి చూస్తారు. ప్రతి చిన్న విషయం కూడాను భూతద్దాల్లో చూస్తూ ఉంటారు. అలా చూసి అదేదో నాకు అయిపోతుంది, అదేదో నాకు నష్టం తీసుకొస్తుంది, అదేదో నన్ను ఇబ్బంది పెడుతుంది, ఈ విధమైన ఆలోచనలతోటి వీరికి వీరే నష్టాన్ని తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి అది ఒక్కటి వీరు తగ్గించుకోండి. కఠినంగా మాట్లాడేటువంటి గుణం ఉన్నటువంటి వారు, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, ఎవరైనా సరే కఠినంగా మాట్లాడేటువంటి గుణం ఉంటే అది తగ్గించండి. ప్రతి విషయాన్ని కూడాను భూతద్దంలో పెట్టి చూడటం తగ్గించండి. ఈ రెండు గనక తగ్గించినట్లయితే ఈ డిసెంబర్ మాసం వీరికి కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. లేదు అంటే వీరు ఈ డిసెంబర్ నెలలో ఉన్నత స్థానంలో ఉన్నవారైనా సరే అధఃపాతాళానికి వెళ్ళేంత కష్టాన్ని వీరు చవిచూస్తారు. వీరు ఖచ్చితంగా నవగ్రహ ప్రదక్షిణ చేయవలసిందే. నవగ్రహ ప్రదక్షిణ గనక చేసుకుంటూ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనేభ్యశ్చ రాహువే కేతవే నమః అనేటువంటి ఆ నవగ్రహ మంత్రాన్ని గనక జపిస్తూ, అక్కడ మనకి ప్రతి దేవాలయంలో నవగ్రహాల దగ్గర ఈ శ్లోకం రాసి ఉంటుంది. అది చూసి చదవండి, తప్పులు చదవకండి దయచేసి. ఎందుకంటే భగవత్ మంత్రాలు ఏ రాశి వారైనా సరే, ఈ రాశి వారే కాదు, భగవత్ మంత్రాలు ఎవరైనా సరే తప్పుగా చదివితే, మంచిగా చదివితే ఎంత మంచి ఫలితం వస్తుందో, తప్పు చదివితే కూడా అంత వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు ఎక్కడా కూడా తప్పు చదవకుండా జాగ్రత్త వహిస్తూ ఆ మంత్రాన్ని చదువుకుంటూ నవగ్రహ ప్రదక్షిణం చేసినట్లయితే వీరికి కొంత అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, వీరు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, లేదు వివాహం చేసుకోవాలన్న ఆలోచనలు ఉన్నా ఈ యొక్క డిసెంబర్ నెల ఆగి ఉన్నట్లయితే వీరికి కొంత బాగుండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీరు వాహన ప్రమాదాలు, వాహన నష్టాలు తీసుకుంటారు. అంటే వస్తు నష్టం వీరికి బాగా ఉంటుంది. వాహనం అనే కాదు, ఏ వస్తువు నష్టమైనా ఉంటుంది. వీరికి వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. శరీరం మీద చిన్న చిన్న గాయాలు కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి వాహన ప్రమాదాలతో పాటు మనము కొంత ఏమవుతుంది అంటే వీరి యొక్క దృష్టి ఏ విధంగా ఉంటుందంటే, ఎదురుగా ఉన్న వస్తువు చూసి కూడా దాన్ని అనుకోకుండా కాలుకో చేతికో తగిలించుకొని గాయాలు చేసుకుంటారు. అంటే అది వీరికి కనపడి కూడా దాని ద్వారానే వీళ్ళకి గాయాలు అవుతూ ఉండేంత ప్రమాదం వీళ్ళకు ఉంటుంది. అంటే అతి చిన్న వస్తువు కావచ్చు, పెద్ద వస్తువు కావచ్చు, వీరి గాయాలకు వీరే కారణం అవుతుంటారు. అంటే వీరి చూసే దృష్టిని సక్రమంగా చూడరు. అక్కడ ఉన్నదాన్ని ఎట్లా తప్పించుకోవాలి, దాని నుంచి ఎట్లా పక్కకు పోతే మనం జాగ్రత్త వహిస్తామన్న ఆలోచన లేనంత రీతిగా వీరు ఈ రాశి వారు వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటిది మానేసి సక్రమమైనటువంటి దృష్టి పెట్టుకొని, సక్రమమైన ఆలోచనలు పెట్టుకొని, వీరి మాటని లో ఉన్నటువంటి కఠినత్వాన్ని తగ్గించుకుంటూ ఈ యొక్క నవగ్రహ ప్రదక్షిణ చేసుకుంటూ ఉన్నట్లయితే వీరి యొక్క జీవితం బాగుంటుంది. వీరి ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉండేట్లుగా ఈ యొక్క రాశివారిలో కనపడుతూ ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించడం ఎంతైనా మంచిది. వీరి అంటే ఈ రాశి వారి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఆరోగ్యం పట్ల ఈ నెల గనక, ఈ డిసెంబర్ నెలలో గనక శ్రద్ధ వహించినట్లయితే అది దీర్ఘకాలిక వ్యాధిగా పరిగణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. తద్వారా మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీరు ఏ పని కూడా తొందరపడి చేయవద్దు, గుర్తుపెట్టుకోండి. ఏ పనైనా సరే తొందరపడి చేయవద్దు, అసలు చేయకపోవటమే ఉత్తమము. అంటే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా తొందరపడి వ్యాపారం ప్రారంభించొద్దు. ఎవరితో అయినా పొత్తు పెట్టుకోవాలి అన్నా సరే, కొంతమంది పొత్తుల వ్యాపారాలు ఉంటాయి, వీరు కొంచెం వెనక్కి తగ్గి ఉండటమే మంచిది. చివరి పొత్తు వీరిదై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ముందు ముందే మనం నెత్తిన వేసుకొని పోయేట్లుగా ఉండొద్దు, చివరిలో వీరు ఉండాలి. ఇద్దరైనా సరే, ముగ్గురు నలుగురు ఎంతమందితో పొత్తు కలిసినా సరే చివరిది వీరిదై ఉండాలి. ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను ఈ రాశి వారికి అంత కష్టం కలిగేంత అవకాశాలు ఉన్నాయి.
ఇంతకుముందు మనం ఎట్లా బ్రతికాం అనేది వీరు ఆలోచించరు, ఇప్పుడు ఎట్లా బ్రతుకుతున్నాం అనేది కూడా ఆలోచించరు. కాబట్టి వీరు ఈ జీవించే విషయం కూడా, అంటే ప్రతి పని చేసే విషయం కూడా ఆచితూచి ఆలోచించి 1కి 4 సార్లు దాని మీద దృష్టి పెట్టి చేయడం ఉత్తమము. ఈ రాశి వారికి ఈ డిసెంబర్ మాసం మొత్తం కూడా కలిసి వచ్చే కాలము అని చెప్పటానికి లేదు. అంతా కూడా వ్యతిరేకమైనటువంటి కాలంగా వీరికి కనపడుతూ ఉంది. కాబట్టి వీరు నవగ్రహ ప్రదక్షిణ కనుక చేసినట్లయితే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క పని చేస్తుంది. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, చంద్రుడు మనశ్శాంతిని ఇస్తాడు. ఇలా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నవగ్రహ ప్రదక్షిణము, నవగ్రహ అభిషేకము, నవగ్రహ యొక్క పారాయణము ఇటువంటివి చేస్తూ ఉండడం వల్ల అన్ని గ్రహాల అనుకూలత వీరికి ఉండి వీరు నష్టాల్లో పడకుండా ఆ యొక్క గ్రహాలు దాటవేస్తాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా వీరు అందరినీ నమ్మే స్వభావం వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి సహజంగా అందరినీ నమ్మే స్వభావం ఉంటుంది. ఈ యొక్క నెల వరకు మాత్రం అలా తొందరపడి నమ్మకండి. అది ఎవరైనా సరే తొందరపడి నమ్మకండి. ముఖ్యంగా మీ జీవితంలో ఇది బాగుంటుంది అని ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు, మీతో ముందుకు వచ్చేటువంటి వారు కావచ్చు, అలా సలహా ఇస్తే దాన్ని 1కి 2 సార్లు ఆలోచించి ఆ సలహాని పాటించండి. మీతో ముందుకు వచ్చేవారు కూడాను, అంటే భాగస్వాములు అని చెప్పట్లేదు, జీవిత భాగస్వాములు కాకుండా ఇతరత్రా వాళ్ళు ఎవరైనా సరే మీతో ముందుకు వస్తే వారితో ఆచితూచి ముందుకు వారితో కలిసి వెళ్ళండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే, నవగ్రహ ప్రదక్షిణ చేసుకున్నట్లయితే ఆ గ్రహాల అనుకూలత మీకు ఉండి మీరు అన్ని రకాలుగా కొంత ఇబ్బందుల నుంచి బయటపడి సుఖంగా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా మీ యొక్క జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.